అన్న. ఎందుకంటే తనుజాని వీళ్ళు ఏమన్నా అంటే అందరు ఇన్ఫ్లుయెన్స్ అయ్యారు. ఇప్పుడు వరకు వచ్చిన వాళ్ళు అందరూ ఇన్ఫ్లుయెన్స్ అయ్యారు. ఆమె ఒక కొంతమంది ఆమె అందంతో ఇన్ఫ్లుయెన్స్ అయితే, కొంతమంది ఆమె మాటలకి ఇన్ఫ్లుయెన్స్ అయ్యి అసలు ఆమె మీద నెగిటివ్ రావట్లే, ఎక్కడ చూడు ఆమె మీద నెగిటివిటీ రావట్లే. కానీ ఫస్ట్ టైం ఒక అనకొండకి ఇంకొక అనకొండ తోడైనట్టు, ఒక డైనోసార్కి ఇంకొక డైనోసార్, ఒక ఆడపులికి ఇంకొక ఆడపులి తోడైనట్టు తగ్ ఆఫ్ వార్ ఆయిషా వచ్చింది. కరెక్ట్ చెప్పింది, నువ్వు సీరియల్లో చేసిన యాక్టింగ్ ఇక్కడ చేయొద్దు. ఎందుకంటే ఆమె నానా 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 అని, నాన్న నువ్వు అట్లా చెట్లు చేస్తావు, నాన్న ఇట్లా ఏంటి చేస్తావు అనగానే ఆ bharani నిజంగా రేలంగి మామ అయిపోయి ఇన్ఫ్లుయెన్స్ అయిపోయి, అరే నా కూతురు అంటుంది కదా, నా కూతురు కదా అని చెప్పేసి ఏం గేమ్ ఆడట్లేదు. ఎందుకంటే నువ్వు అక్కడ మొన్న పరుపు మీద గేమ్ ఆడే గేమ్లో కూడా ఫస్ట్ తనుజాని ఇసిరావుతలేయచ్చుగా, శ్రీజాని ఇసిరావుతలేసిండు, తనుజాని ఇసిరావుతలేయచ్చుగా. ఎందుకంటే నాన్న అని కళ్ళలో కళ్ళు పెట్టి ఎమోషనల్గా ఒక డ్రామా ప్లే చేస్తుంది. అందుకే అన్నది కదా ఆయిషా, నువ్వు శ్రీ సీరియల్ యాక్టింగ్ ఇక్కడ ప్లే చేయకు, నీకు సీరియల్లో మంచిగా నువ్వు పార్వతి రోలు ఎమోషనల్గా మంచిగా కనెక్ట్ చేసినావు జనాల్ని. అది ఎందుకంటే తనుజ కూడా బట్టబయలు చేసింది ఆయిషా.
ఆయన కాబట్టి
అది ఆయిషా, I support Ayesha అన్న నిజంగా.
బ్రో ఆయుష ఆ మాట అనడం కరెక్టా? ఒక ఒక లవర్ని పెట్టుకొని ఒక నాన్నని పెట్టుకొని ఫైనల్ దాకా వచ్చేస్తామని చెప్పి ఆ తనుజని అనడం కరెక్ట్ అంటావా?
ఎవరిని అంటే లవ్వర్ అంటే ఇక్కడ ఎవరిని లవ్వర్ అన్నదో నాకు అర్థం కాలే. పవన్ కళ్యాణ్ అన్నదా, ఇమాన్యుల్ అన్నదా, లేకపోతే డేమన్ పవన్ అన్నదా నాకు అర్థం కాలే.
డిమాన్
కానీ ఇక్కడ నిజంగా ఎందుకంటే వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ చేసుకుంటున్నారు. ఇప్పుడు తనుజ ఎవరెవరిని ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది అంటే అక్కడ ఇమాన్యుల్ ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది, భరణిని ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది, ఇక్కడ పవన్ కళ్యాణ్ ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది, అక్కడనేమో డేమన్ పవన్, మన ఆమె పేరేంది rithu chowdary, rithu chowdary ఏమో ఇక్కడ పవన్ కళ్యాణ్ డేమన్ పవన్ ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది.
రీతు చౌదరి.
వీళ్ళు ఏంటంటే వాళ్ళ అందంతో వాళ్ళ మాటలతో వీళ్ళని ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది. ఆడు ఇప్పుడు తనుజ అరే ఎర్రిపప్ప అన్న కూడా ఇమాన్యుల్ రియాక్ట్ కాడు, ఎందుకంటే అంత ఇన్ఫ్లుయెన్స్ అయిపోయాడు.
అంటే అందంతో అందం ఉందని కాబట్టి
అందంతోనే అందంతోనే కామెడీగా ఫన్నీగా ఏమన్నా కూడా నడుస్తుందని ఇన్ఫ్లుయెన్స్ అయింది. ఆమె ఇప్పుడు చెప్పింది, ఇప్పుడు ఈయన అసలుకే ఇన్ఫ్లుయెన్స్ అయిపోతాడు, ఉత్తినే ఇన్ఫ్లుయెన్స్ అవుతుంది. bharani bharani ఆయన లోపల ఏం గేమ్ ఉందో కానీ నానా అంటే చాలు ఉర్రుకొచ్చిన బర్రె లెక్క ఆగిపోతాడు. ఇక్కడ అంటే నానా అంటే కాదు ఆగిపోతాడు, ఎర్ర కండవ చూపించినట్టు ఆగిపోతాడు. అరే అదేంది గేమ్ అన్నప్పుడు గేమ్ నువ్వు గెలవాలని చూడగానే నీ కూతురు గెలవాలని చూడనా, ఎవరు ఏదో నానా అన్నది అనొద్దమ్మా ఇంకోసారి అనొద్దు అని చెప్పాలా, లేకపోతే నువ్వు నానా అయినా అయింది, నానా అయితే తమ్ముడు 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 తమ్ముడే పేకాడ పేకాడలో ఇసురు అవుతులేయాలి. ఏ ప్రతి గేమ్లో ఇన్ఫ్లుయెన్స్ అయిపోతాడు.
అంటే లేడీ ఫైటర్ అనుకోవచ్చు ఆయిషా ఇప్పుడు వచ్చినామె.
ఆయిషా లేడీ ఫైటర్ మొత్తం ఇప్పుడు వచ్చినంత ఫైటర్ జెట్లే అన్నీ. ఇప్పుడు duvvada madhuri కానీ Ramya కానీ ఇప్పుడు మన ఇంకా ఈ ఆయిషా కానీ మొత్తం ఫైటర్ జెట్లను దింపిండు. అసలు do drone బాంబులను దింపిండు. రాంగ రాగానే మొత్తం బ్లాస్ట్ అయిపోవాలా, మాడిపోవాలి. ఒక్కొక్కటి ఇమానుల్ మాడిపోయినట్టు మాడిపోవాలా, అట్లా అట్లా మాడిపోవాలా
అంటే బ్రో ఇప్పుడు తనుజ తనుజ వర్సెస్ ఆయుషలో ఎవరు కరెక్ట్ అంటావు
లోపల గేమ్స్లో. ఆయిషా ఆయిషా చెప్పేసింది కదా, ఇప్పుడు బయట నుండి మన లెక్క bigg boss చూసి వచ్చింది కాబట్టి చెప్పేసింది. అట్లా ప్రతి పర్సన్కి ఒక నెగిటివిటీ ఉన్నప్పుడు ఆ నెగిటివిటీ చెప్పాలా. ఇప్పుడు ఆమె ఆమె అందంతో ఉన్న వాళ్ళలో అందరినీ కవర్ చేసింది, అందరినీ ఆమె ముసుగులో తీసుకొచ్చింది. ఆమె bigg boss, ఆమె నిజంగా సీరియల్ యాక్టింగ్ చేస్తున్నా అనిపించింది నాకైతే.
బ్రో?
బ్రో మీరు వైల్డ్ కార్డ్ కంటెస్టెంట్లు వచ్చినాక పాత వాళ్ళని తక్కువ చేయడం ఎంతవరకు కరెక్ట్ బ్రో?
ఇంకొకటి
మీరు వాళ్ళిద్దరు రోజు ఆడారు కదా.
అన్న అవునన్నా, ఇప్పుడు వాళ్ళు వాళ్ళు కొలాబ్ అయి ఉన్నారు. వాళ్ళ ఇప్పుడు బిగ్ బాస్ అంటే ఏంది, ఒకరి వారు నెగిటివ్లు అక్కడ పాయింట్స్ చెప్పినప్పుడు మనకు ఆపోజిట్ ఉన్న వాళ్ళనే కాదు. ఇప్పుడు గేమ్ అక్కడ గేమ్ గురించి మాట్లాడినప్పుడు గేమ్ ఆడని వాళ్ళ గురించి చెప్పాలా. ఇప్పుడు తనుజ ఆడలేదు, ఆయన bharani చెప్తాడా తనుజ ఆడలేదని? చెప్పడు. ఆడ ఆపోజిట్లో నెగిటివిటీ ఎవరు ఉన్నారు వాళ్ళని చెప్తాడు. అంటే వీళ్ళు వీళ్ళు ఒక గ్రూప్ గ్రూప్ గేమ్ ఆడుతున్నారు. ఇక్కడ గ్రూప్ గేమ్ క్రియేట్ అయింది. ఆ గ్రూప్ గేమ్ని బ్రేక్ చేయడానికి వైల్డ్ కార్డ్ ఎంట్రీ వాళ్ళు వచ్చారు. ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడు ఆయిషా చెప్పిన దాంట్లో ఏ పర్సెంట్ వన్ పర్సెంట్ కూడా రాంగ్ లేదు. ఎందుకంటే ఇన్ఫ్లుయెన్స్ చేస్తుందా కాదా? bharani గేమ్ చూసే బిగ్ బాస్ చూసిన ప్రతి ఒక్కటి తెలుసు bharaniని తనుజ ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది, ఇమాన్యుల్ని తనుజ ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది. అది వాస్తవం, అది జన అందరికీ తెలుసు కాబట్టి ఆయిషా చెప్పిన దానికి సపోర్ట్ చేస్తున్నాం అందరం.
ఇంకొకటి బ్రో, ఆయుష్ వచ్చేసి తనుజ నిన్నే టార్గెట్ చేస్తా నేను ఉన్నన్ని రోజులు అన్నది, అది కరెక్టే అంటావా?
అవును, అంటే ఇప్పుడు ఇప్పుడు ఆయన ఉన్నాడు, హరీష్ ఉన్నాడు. హరీష్ని హరీష్ ఎవరికి సపోర్ట్ చేయలే, ఆయనని ఎవరు సపోర్ట్ చేయలే, అందుకే ఆయన వెళ్ళగొట్టారు. ఇప్పుడు వీళ్ళ వీళ్ళ బాండ్లు ఉన్నాయి, కొన్ని కొన్ని బాండ్లు ఉన్నాయి. ఎందుకంటే వీళ్ళు కూర్చున్నట్టు కూడా చోట కూడా వీళ్ళ వీళ్ళ గ్రూప్ కూర్చుంటుంది. ఇప్పుడు ఇక్కడ ఇమాన్యుల్ కూర్చుంటాడు, తనుజ కూర్చుంటుంది, bharani కూర్చుంటుంది, వీళ్ళ ఒక గ్రూపు. అక్కడ డేమన్ పవన్, rithu chowdary వీళ్ళ ఒక గ్రూపు. అది ఆమె ఆమె పేరు సంజన, ఆమె అందరూ ఏడితే ఆమె నవ్వుతుంది, అందరు నవ్వితే ఆమె నవ్వుతుంది. ఆమె ఒక వేరే లోకం ఆమెది. అది ఇట్లా గొడవ పడుతుంటే అడిగి పోయి నవ్వుతుంది ఆమె.
సో duvvada madhuri ఏంటి ఎట్లా ఉంది గేమ్?
కెమెరా duvvela madhuri super అన్న. రాగానే రాగానే అట్లా చిటపట చిటపట అంటేనే లోపల కంటెంట్ ఉంటుంది. ఏం లేకుండా వచ్చి అందరూ మాట్లాడ అందరిలో మనం అందరిలో గుంపులో మనం అన్నట్టు ఉంటే కుదరదు ఈడ. ఎందుకంటే ఆమె ఆమె ఒక స్పెషల్, ఆమె స్పెషల్ పర్సన్, ఆమె రూట్ వేరు, ఆమెకున్న డబ్బు కూడా బిగ్ బాస్ ఎవరికి లేదు, ఆమెకున్న దమ్ము అండ్ ఆమెకున్న బ్యాక్గ్రౌండ్ ఎవరికి లేదు బిగ్ బాస్. నాకు తెలిసి ఇప్పటివరకు తోపు అలేఖ్య చిట్టి పికిల్స్ ఇప్పుడు ముందు ముందు చూడాలా, కానీ రాగానే లెఫ్ట్ అండ్ రైట్ ఇచ్చింది. అసలు అందరికీ నెగిటివ్, ఓవర్ యాక్టింగ్ చేస్తున్నావు, సెల్ఫిష్. ఇప్పుడు వీళ్ళందరూ నిజంగా చెప్తున్నాగా అసలు ఒక వార్ వార్ అనేది లేదు వీళ్ళ మధ్యలో. ఏంటంటే అప్పటికప్పుడు తిట్టుకుంటారు, ఏదో నామినేట్ చేయాలని నామినేట్ చేస్తారు, నామినేట్ చేసి సైలెంట్ అయిపోతారు, మళ్ళీ కలుసుకుంటారు. అదేంది అంత ఫేక్ ఫేక్ ఉన్నారు వీళ్ళంతా.
బ్రో ఇంకొకటి బ్రో, అలా ఇప్పుడు రమ్య చిట్టి పికిల్స్ ఆమె పవన్ని అమ్మాయిల పిచ్చి ఉంటుంది అది ఇది అని కామెంట్ చేసింది, అది కరెక్టే అంటావా పవన్ కళ్యాణ్?
అవును, అందరు తెలుసు, బిగ్ బాస్ చూసిన అందరూ తెలుసు అమ్మాయిలు పిచ్చింది. ఇప్పుడు భయం భయపడతాడు, ఎందుకంటే నువ్వు ఒరే నీకు అసలు ఆల్రెడీ ముందే చెప్పేశారు ఆయనకి, నీకు అమ్మాయిలు పిచ్చింది, అందరినీ అట్లా టచింగ్ చేయకు. ఆమె ఉన్న ఆమె కూడా ఆమె పేరేందో ఉండదు, ఆమె పేరు ప్రియా, తోసి పడేసింది. అయినా వాడి సిగ్గులేదు, అందరినీ పూస్తూనే ఉంటాడు పూస్తూనే ఉంటాడు. పెయింట్ పెయింటర్ అనుకుంటా, లాస్ట్ ఆర్మీ కంటే ముందు పెయింటింగ్ పని చేసినామో పూస్తూనే ఉంటాడు. ఇక వీళ్ళకి పూద్దామని వచ్చిండు, కానీ వీళ్ళు ఆల్రెడీ చూసి వచ్చారు కదా, పూపించుకుంటే కుదరదు ఇక్కడ. ఇక్కడ బిగ్ బాస్ అంటే పూపించుకుంటే కుదరదు. కానీ ఖచ్చితంగా వీళ్ళు కూడా ఏదో ఒక రోజు ఈ అలేఖ్య చిట్టి పికిల్స్, ఆయిషా వీళ్ళు వీళ్ళు వీళ్ళిద్దరు బుట్టలు పడతారు.
ఈసారి టైటిల్ ఎవరిది బ్రో? ఈసారి టైటిల్ ఎవరిది? ఆయుషదా ఇమానులా?
ఇమాన్యుల్ ఇమాన్యుల్ లేదన్నా, అంటే ఇమాన్యుల్ నేను చెప్తాను హండ్రెడ్ పర్సెంట్ ఆయన ఒక ఫ్లోలో చిన్నపాటి పల్లవి ప్రశాంత్ అనిపిస్తుంది నాకైతే, లిటరల్లీ పల్లవి ప్రశాంత్ ఆయన.